నమస్తే, నేను జాకిర్ హుసేన్. నగరిలో రోజా గారు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రోగ్రాంలో కొన్ని వాక్యాలు ఎంత అసభ్యకరంగా మాట్లాడారంటే, సో నేను యూజ్ చేయడానికి కూడా మా గురువు గారి ముందు ఇలాంటి వర్డ్స్ నేను యూజ్ చేయను అనమాట. సో దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం క్లుప్తంగా. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎస్ సార్, అదే ఒక ఎమ్మెల్యే రోజా గారు చేసిన ఈ కామెంట్స్ అసలుకి ఎలా చూడొచ్చు అంటారు, మీరేం చెప్తారు?
రోజా గారు పదజాలం, రోజా గారు మాట్లాడేటువంటి తీరు, ఇవన్నీ తెలుగు ప్రజలకు తెలుసు.
ఎస్,
ఆవిడ ఏ సందర్భంలో ఏం మాట్లాడారు అనేది. తాజాగా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రీకాల్ అని చెప్పి ఏదో ప్రోగ్రాం పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకు? సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిచ్చారు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అందరికీ.
ఓకే.
వాళ్ళు ప్రజల మధ్యకి వెళ్తున్నారు. దానికి కౌంటర్గా ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కానీ రాష్ట్రంలో ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ వెళుతున్నట్టు కనిపించట్లా.
ఎస్ సార్, ఆ ప్రోగ్రాంలో కూడా పెద్దగా జనం కూడా లేనట్టు కనిపిస్తుంది అసలు.
జనం రావట్లేదు, ప్రోగ్రామ్కి ఆల్రెడీ క్యాడర్ కానీ లీడర్లు కానీ వెళ్ళట్లేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే చెప్తున్నటువంటి మాట కొంతమంది.
ఎస్.
కాకపోతే రోజా గారు లాంటి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ హిట్ కాలేదనో, లేదంటే ఆ ప్రోగ్రాంకి వెళ్తే జనం రావట్లేదనో, మొత్తం మీద ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు అనిపిస్తుంది ఆవిడ మాటలని గమనిస్తే కనుక. ఆవిడ అక్కడ నగరిలో ఏమన్నారు, అక్కడ gali bhanu prakash గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన గాలి ముద్దుకృష్ణనాయుడు గారి కుమారుడు ఆయన.
అవును. ఓకే.
ఆయన్ని గాలోడా అని చెప్పి అన్నాను.
ఎస్.
ఆయన ఏదో దానికి ప్రతిగా 2000 రూపాయలు ఇస్తే రోజా ఏదైనా చేసిద్దని చెప్పి ఏదో కామెంట్ చేశారు. దాని మీద నానా రభస చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు.
ఎస్.
janasena వాళ్ళు కూడా ఆవిడకి కౌంటర్ ఇచ్చారు. ఏం కౌంటర్ ఇచ్చారు అనేది నేను చూస్తాం. తాడేపల్లి ఎమ్మెల్యే bolisetty srinivas గారు ఎందుకు Pawan Kalyan గారి గురించి ఆవిడ మాట్లాడారు కాబట్టి వీళ్ళు రియాక్ట్ అయ్యారు.
ఓకే.
Pawan Kalyan గారి గురించి చూడండి, ఆయన ఏం మాట్లాడారు నేను విందాం.
ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికీ తెలియదు.
రోజా గారి గురించి
అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా.
అది
ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, రోజా వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది.
అది
రోజా మాట్లాడుతూ ఉంది ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికి తెలియదు. అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, రోజా వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది రోజా మాట్లాడుతూ ఉంది.
అది అంటే ఇంకా చాలా మాట్లాడారు ఆయన. సరే, ఇప్పుడు ఆవిడకి కౌంటర్ ఇస్తున్నారు.
ఎస్, అవును
యాక్చువల్గా ఈ రాజకీయపరమైనటువంటి పొల్యూషను 2019 నుంచి 2024 మధ్యలో బాగా జరిగింది.
అవును, మళ్ళీ స్టార్ట్ చేశారు అనుకోవచ్చా సార్?
మళ్ళీ స్టార్ట్ చేయాలని స్టార్ట్ చేసి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మాకేమి తక్కువ కాదు అనే అభిప్రాయాన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
మళ్ళీ
యాక్చువల్గా అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు ఏమీ ప్రస్తావించలేదు.
ఓకే.
ఈవిడే కదిలిచ్చారు. ఈవిడ కదిలిస్తేనే వాళ్ళు ప్రతిగా ఈ విధంగా స్పందిస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కావాల్సింది కూడా అదే. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పడిపోతున్నారా, janasena పడిపోతుందా అనేది కూడా ఒక సందేహం ఉంది నాకు.
ఓకే.
ఎందుకంటే రాజకీయాల్లో పొల్యూషన్ పదాలు, పొల్యూటెడ్ పదాలు, అన్పార్లమెంటరీ వర్డ్స్, వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించేటువంటి వాళ్ళు ఎవరు అని అంటే ఆంధ్రప్రదేశ్లో సగటు పౌరుడు ఎవరిని అడిగినా కానీ టక్కని చెప్పేస్తారు సమాధానం.
ఎస్, అవును అవును.
సరే, ఆ సమాధానం ఏంటి అనేది నేను చెప్పను, టక్కన ఎవరైనా చెప్తారు. ఎందుకంటే అది కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, వీళ్ళందరూ ఏ స్థాయిలో అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట మాట్లాడారో మనందరం చూసాం.
ఎస్, అవును.
అసెంబ్లీ లోపల కూడా మాట్లాడారు. అసెంబ్లీ అనేది ఒక పవిత్రమైనటువంటి దేవాలయం రాష్ట్రానికి.
అవును.
అలాంటి దేవాలయంలో వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. చూసి 2024లో సరైనటువంటి విధంగా స్పందించారు. 11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా వాళ్ళ తీరులో మార్పు రాలా. వాళ్ళ తీరులో మార్పు రాకపోగా ఎమ్మెల్యే నా కొడుకులు అని అంటున్నారని అంటే మరి మార్పు వచ్చినట్టు అనుకోవాలా, మార్పు రాలేదనుకోవాలా?
ఎస్
అదే bolisetty srinivas గారు చెప్తున్నారు.
ఎస్.
ఆయన కూడా క్వశ్చన్ చేస్తుంది అదే కదా, ఎవరు కొడుకులు మీకు ఎమ్మెల్యేలు అన్నారు. ఆ ఎమ్మెల్యేల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మీ కొడుకా?
అవును.
ఆయన ప్రశ్న చేస్తుంది అదే. చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాలు, ఆయన మీ కొడుకా అని చెప్పి ఆయన ప్రశ్న చేస్తున్నారు. ఎందుకు అంటే Pawan Kalyan గారిని టార్గెట్ చేసి మాట్లాడారు ఆవిడ.
ఓకే.
అసలు Pawan Kalyan గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం ఏంది? విధానపరమైన అంశాల్లో వాళ్ళు పిలిపించింది ఏంటి అసలు? చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో, రీకాల్ మేనిఫెస్టో అదే కదా. ఆ మేనిఫెస్టోలో ఏమున్నాయి, ఏమి ఇవ్వలేదని చెప్పి మీరు ప్రజల్లో తీసుకెళ్ళాలి.
ఓకే.
అది సబబు, ప్రజలు కూడా హర్షిస్తారు. ప్రతిపక్షం యాక్టివ్గా ఉంటే కనుక ఎంతో కొంత న్యాయం జరుగుతుంది అన్యాయం జరిగినటువంటి వాళ్ళకి. ఇప్పుడు మ్యాసివ్ ప్రోగ్రామ్స్ కొన్ని కండక్ట్ చేసేటప్పుడు కొంతమందికి అన్యాయం జరుగుతుంది.
Yes.
అప్పుడు ప్రతిపక్షం కనుక యాక్టివ్గా ఉంటే అన్యాయం జరిగినటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంది.
ఎస్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, నేల విడిచి సాము చేస్తున్నట్టు అసలు విధానపరమైన అంశాలను వదిలిపెట్టి ఇలాంటి వాటిని ఫ్లేవర్ చేస్తున్నారు. దాంతో అసలు వాళ్ళు ఎందుకు ఆ ప్రోగ్రామ్ చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
సరే, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అధికార పక్షంలో ఉండేటువంటి వాళ్ళు కూడా దానికి ధీటుగా ఇలా ఈ పదంలో ఈ పందాలోనే వెళ్తున్నారు. దాంతో అసలు విషయం పక్కకు పోతుంది. ప్రతిపక్షానికి కావాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది కూడా అదే.
ఎస్.
తల్లికి వందనం ఇచ్చారు, ఆ తల్లికి వందనం ఇచ్చారనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళకూడదు, వాళ్ళకి కావాల్సింది అదే కదా.
ఎస్.
అలాగే 3 సిలిండర్లు ఇచ్చారు, దాని గురించి చర్చ జరగకూడదు. పెన్షన్లు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు, దాని గురించి చర్చ జరగకూడదు. అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి నిధులు సమీకరించారు, నిధులు ఉన్నాయి, దాని గురించి చర్చించకూడదు. ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ఇస్తున్నారు, దాని గురించి చర్చ జరగకూడదు. ఏవైతే అమలు చేయలేదో 1,500 రూపాయలు, దాని గురించి చర్చ జరగాలి. అంటే సూపర్ 6లు అమలు చేయట్లేదు ఈ ప్రభుత్వం అనేది వాళ్ళు చెబుతున్నారు. సూపర్ 6లు అమలు చేయలేదంటే ఇప్పుడు నేను చెప్పిన 4 పథకాలు అమలు అవుతున్నాయి కదా, ఇంకా మిగతా 2 కూడా అమలు చేయడానికి సిద్ధమవుతుంది కదా, దానికి కూడా వాళ్ళు ఆల్రెడీ డేట్ ఫిక్స్ చేశారు కదా.
ఎస్. అవును.
ఇంకా ప్రజల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీల్లో అమలు కావట్లేదని చెప్తే ప్రజలు అంగీకరించాలిగా,
ఎస్.
అంగీకరించే పరిస్థితి లేదు కదా. అందుకని ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, తెలుగుదేశం పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అరెస్టులు చేసి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అసలు డైవర్షన్ పాలిటిక్స్ సంబంధం ఏంటి? అధికార పక్షం ఏం చేసిందో చెప్పుకుంటుంది, ఏం చేయలేదో మీరు చెప్పండి, దాని మీద చర్చ జరగాలి కదా పబ్లిక్లో.
ఎస్.
అది జరగకుండా అటు ఇటు రెండు వైపుల నుంచి సమాజాన్ని హైజాక్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ అమలు చేసిన పథకాలు ఉన్నాయి, వాటి మీద చర్చ జరిగితే ఎవరికైనా ఈ పథకాలు అందకపోతే వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఎస్.
అది కదా మాట్లాడాల్సింది.
ఎస్.
వీళ్ళు వచ్చి బూతులు మాట్లాడతా రాజకీయాన్ని పొల్యూషన్ చేస్తుంటే మరి రోజా గారికి bolisetty srinivas గారు ఇచ్చినటువంటి సమాధానం సరిపోతుందంటే అది కూడా కరెక్ట్ కాదు.
సరిపోతుందంటారు.
ఆ విధంగా ఇవ్వటం కూడా నేను అనుకుంటే కూటమి కూడా వాళ్ళ ట్రాప్లో పడుతుందేమోనని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో.
ఓకే.
రాజకీయ పొల్యూషన్ ఉండకూడదు కదా.
ఎస్. అవును.
ఇప్పుడు పథకాలు ఇచ్చినటువంటి పథకాలని పబ్లిక్లోకి బలంగా తీసుకెళ్ళాలి ప్రభుత్వం, అప్పుడే కదా నెక్స్ట్ ఎలక్షన్కి మళ్ళీ వాళ్ళు ప్రజా మన్ననలు పొందాలంటే.
ఎస్.
కానీ ప్రతిపక్షం ఎప్పుడు కూడా ప్రొవోక్ చేస్తుంది. ఆ ప్రొవోక్ చేయడం కూడా మంచిది కదా ప్రతిపక్షం. అసలు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటనేది అర్థమైపోతుంది ప్రభుత్వానికి.
ఎస్.
మరి అలాంటప్పుడు ప్రభుత్వమే సమయం పాటించి వాళ్ళ ట్రాప్లోకి వెళ్లకుండా వీళ్ళు జనం మధ్యలోకి వెళ్ళి చెప్పాల్సింది చెప్పాలి. సో రోజా గారిని ఆ విధంగా అంటాం కూడా కరెక్ట్ కాదు ఆయన.
Okay. Okay sir.